హాయ్ అండి, నేనైతే బ్లౌజుకు కాజాలు కుట్టాలి, ఇంకా ఉక్సులు కూడా కుట్టాలి. కుట్టినాక ఈ కాజాలు ఉక్సుల వర్క్ అయితే చేస్తాను. నేనైతే ఎవరికి ఇయ్యను, ఎందుకంటే నాకు చేసుకునే అంత సమయం, నాకు సరిపోయే అన్ని బట్టలే నేను ఇంకొకరికి ఇచ్చేంత ఎక్కువనైతే నా దగ్గర బట్ పంపకానికి వేరే వాళ్ళకి ఇచ్చేంతనైతే లేవు. సో నేను కొట్టి పంపకం చేసుకునేంత ఉన్నాయి. ఇప్పుడైతే కరెంటు పోయింది ఫ్రెండ్స్, కొంచెం డిమ్ అయితే అవుపడుతుంది. కాజాలు ఇలా కడతాను నేనైతే. ఇంకా ఎక్కువ వర్క్ ఉంటే వేరే వాళ్ళకు చేయమని ఇవ్వచ్చు. సో నాకు నేను చేసుకునే అంతే ఉంటాయి కాబట్టి నేనే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓ ఉపయోగ కొద్దీ చేసుకుంటే అన్నీ కూడా ఒకటికోటి చేసుకోవచ్చు. నేనైతే ఐదు కాజాలు ఐదు ఉక్సులు పోస్తున్నాను. ఈమెకు కుడి సైడు ఉక్సులు, ఎడమ సైడు కాజాలు కట్టాను. మా దిక్కు అయితే ఇట్లానే ఉంటుంది. సో ఎవరన్నా ఒక్కరు చెప్తారు, ఎడమ సైడు ఉక్సులు పెట్టండి, కుడి సైడు కాజాలు పెట్టండి అని చెప్తారు. వేరే ఎవరన్నా సంథింగ్ ఎప్పుడో ఒకరైతే కనపడతారు. అట్లాంటప్పుడు కూడా మనం ఎప్పుడు ఇవే కుడతాం కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. అయినా మళ్ళా పట్టి వేసిన పట్టి ఇప్పి మళ్ళీ వాళ్ళు చెప్పినట్టే వేయవలసి వస్తుంది, తప్పదు కదా మరి. అందుకనే మీరు ఖాళీగా ఉంటే ఫ్రెండ్స్ తప్పకుండా టైలరింగ్ నేర్చుకోండి. చాలా మంచి మంచి డిజైన్స్, వర్క్ ఎంత తవ్విన కొద్దీ వెళ్ళినట్టుగా బొచ్చడంత ఉంటుంది అందులో పని. ఇంకా పని చేసుకుంటే డబ్బులు కూడా వస్తాయి. మంచి వర్క్ నాకు తెలిసి అయితే ఇంటికాడ కూర్చొని చేసుకునే చక్కటి వర్క్ కాబట్టి నేనైతే ఓకే చెప్పాను.